Vijayadashami media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ముదురుతున్న పిఠాపురం వారు.
అందరికీ నమస్కారాలండి. ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం నియోజకవర్గం గురించి మీకు అందరికీ తెలిసిందే. అక్కడ ప్రస్తుతం రాజకీయాలంతా చాలా చాలా వేడివేడిగా ఉన్నాయి. పిఠాపురంలో రాజకీయం చాలా ఆసక్తికరంగా మారుతుందని అందరూ మాట్లాడుకుంటున్నారు. డిప్యూటీ సీఎం పవన్ ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ నియోజకవర్గంలో జనసేన టీడీపీ మధ్య గ్యాప్ రోజు రోజుకి పెరుగుతుంది. జనసేనలోనే గ్రూపులు కనిపిస్తున్నాయి. ఇసుక తవ్వకాల వివాదం రచ్చగా మారుతుంది. అక్రమంగా ఇసుక తవ్వకాలపైన తాజాగా వర్మగారు చేసిన సీరియస్ కామెంట్స్ చాలా చాలా దుమారం రేపాయనే చెప్పవచ్చు. దీనికి కౌంటర్గా జనసేన నేతలు కూడా స్పందించారు. క్రమేణా వ్యవహారం వర్మ వర్సెస్ జనసేనగా మారుతుంది. ఇప్పుడు ఇదే సమయంలో వర్మ నియోజకవర్గంలో తను పట్టు పెంచుకునేందుకు తన మార్కు రాజకీయం మొదలు పెట్టారని విశ్లేషకులు, పరిశీలకులు చెబుతున్నారు. మారుతున్న లెక్కలు పిఠాపురంలో రాజకీయ కొత్త టర్న్లు తీసుకుంటుంది. పవన్ కోసం సీటు త్యాగం చేసి పవన్కి భారీ మెజార్టీ రావడం కోసం పనిచేసిన వర్మకు ఇప్పటి వరకు ఎలాంటి పదవి దక్కలేదు. పవన్ సోదరుడు నాగబాబుకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేస్తామని ప్రకటించారు. ఆల్రెడీ ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది. నాగబాబు జనసేన ప్లేనరీ సమావేశంలో ఆ వేదిక మీద వర్మ గారిని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు రాష్ట్రం అంతా బాగా వైరల్ అయ్యాయి. నాగబాబు నియోజకవర్గంలోకి వచ్చిన సమయంలో కూడా వర్మకి ఆహ్వానం అందలేదు. గత ఏడాది కాలంలో పలు సందర్భాల్లో జనసేన వర్సెస్ వర్మ అన్నట్లుగా నియోజకవర్గంలో రాజకీయం కనిపించింది. పవన్తో మాత్రం వర్మకు సన్నిహిత సంబంధాలు కొనసాగుతున్నాయి. కాగా నియోజకవర్గంలో జనసేనలో గతంలో వైసీపీలో పనిచేసిన కొందరు నేతల చేరిక తరువాత సీన్ మొత్తం మారిపోయింది. పట్టు బిగిస్తున్న వర్మ నియోజకవర్గంలో దొరబాబు జనసేనలో చేరడం, ఆయన మద్దతుదారులకు జనసేన పార్టీ, జనసేన అధినాయకత్వం ప్రాధాన్యత ఇవ్వడం వర్మకు నచ్చట్లేదు. నియోజకవర్గంలో ఇసుక తవ్వకాలపైన వర్మ చాలా చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులకు రేచీకటి వచ్చిందని ఫైర్ అయ్యారు. ఇసుక తవ్వకాలపైన పవన్ చెప్పినా ఆదేశాలు అమలు కావటం లేదంటూ వ్యాఖ్యానించారు. దీనికి జనసేన నేతలు సీరియస్గా స్పందించారు. వర్మ ఎమ్మెల్యేగా ఉన్న సమయం నుంచి తవ్వకాలు జరుగుతున్నాయని ఇదే పనిగా పెట్టుకొని కౌంటర్ చేశారు. ఇదే సమయంలో జనసేనలో పాత వలస వచ్చిన నేతల మధ్య కొన పోరు కొనసాగుతుంది. రెండు వర్గాలుగా జనసేనలో పాత అంటే మొదటి నుంచి ఉన్నవాళ్ళు, అలాగే అధికారం వచ్చిన తర్వాత జాయిన్ అయిన వర్గాల మధ్య పోరు కొనసాగుతుంది. సరిగ్గా ఇదే సమయంలో ఇసుక అక్రమాల్లో జనసేన నేతలు ఉన్నారంటూ వర్మ ఫిక్స్ చేస్తున్నారు. ఇది పవన్కు ఇరకాటంగా మారుతుంది.
ఏదేమైనా పిఠాపురంలో వర్మ నిరంతరం అందుబాటులో ఉంటున్నారు. ఇప్పటికీ ప్రజలతో మమేకం అవుతూ పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. కాగా వర్మ జనసేన నియోజకవర్గ నేతల తీరుపైన పూర్తిగా గుర్రిగా ఉన్నారు. జనసేనను సందర్భం వచ్చిన సమయంలో టార్గెట్ చేయడం ద్వారా తన పట్టు పెంచుకునే ప్రయత్నం వర్మ గారు చేస్తున్నారు. నియోజకవర్గంలోని రెండు మండలాల్లో జనసేన నేతల మధ్య ఉన్న విభేదాలు ఆ పార్టీకి పెద్ద సమస్యగా మారాయి. ఇటు వర్మ నేరుగా ఎవరి పేరు ప్రస్తావన చేయకుండానే తాను చెప్పదలుచుకున్నది స్పష్టం చేస్తున్నారు. పవన్ మాత్రం వేచి చేసే ధోరణితో ఉన్నారు. ఇదే సమయంలో వర్మ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారనే అభిప్రాయం చాలా మందిలో వినిపిస్తుంది. ఓపెన్గా వర్మ చేస్తున్న వ్యాఖ్యల ద్వారా పరోక్షంగా పవన్ని అన్ని విధాల ఇబ్బందులకి గురిచేసి పవన్ని దారిలో తెచ్చుకోవాలని వర్మ గారు భావిస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఏదేమైనా రాబోయే రోజుల్లో పిఠాపురం రాజకీయం మరింత మరింత రసవంతంగా మారే పరిస్థితులు కనిపిస్తున్నాయని అటు ప్రేక్షకులు, ఇటు పరిశీలకులు, మేధావులు, అలాగే మీడియా వర్గాలు భావిస్తున్నాయి.